డాక్టర్ జీవి పూర్ణచంద్ గారి భువన విజయం పదకొండవ భాగం, ఇరవై ఒకటి ఏడు ఇరవై ఐదు. రాయల నాటి బెజవాడ ఎలా ఉండేది చెప్తున్నాడు. భాను భామ విను భామ విను శ్రీమదాంధ్ర భూభాగమనడు తారహారంబునకు సొంపు దనరుచున్న పద్మమణి చందమున మహి మహిమ దాల్చె మహామహిమ దాల్చె భూరి విభవంబు బెజవాడ పురవరంబు. కొత్త బియ్యము కాయగూరలొబ్బట్టులై సై దంపు సైదంపు బూరెలు పంచదార తొలలు వడలు నల్లంబు మీగడల తీయని పెరుగు కమ్మని సిరివాలు గసగస చిరు శనగపప్పును తరచు బీజ్యంబులు కంబళ్ళు సంబళ్ళు కంచుకం ఇంగువ జీలకర్ర ఎనసిన మిరియంబు మంచి వాసన నెయ్యి మాట దురుసు తరచు రణశీలముప్పు గంధాక్షితములు నందమింపొందు శిఖలు ఉయ్యారి నడ కలిగి కాంతలు పురుషులు కలిసి సిరుల చెలగు అయ్యాంధ్రదేశంబు చెలువుగాంచె. అజ్జరపు పేరయ్య కవి అనేటువంటి ఆయన వడనంబి విలాసం అనే గ్రంథంలో ఈ పద్యం రాశారు. అజ్జరపు పేరయ్యలింగం కవి వడయనంబి విలాసం అనే కావ్యాన్ని రాశాడు. ఓడ్ర గజపతుల గౌరవం పొందాడు. పశ్చిమ గోదావరి జిల్లా అజ్జరం గ్రామవాడు. ఇత్తడి బిందెల పరిశ్రమకు ఆది ఆ ఊరు ప్రసిద్ధి. తణుకు దగ్గరే ఉంది ఈ గ్రామం. ఇది అజ్జరం. కోస్తా జిల్లాలు కృష్ణదేవరాయల ఏలుబడిలో పరోక్షంగా ఉన్న ఇక్కడి ప్రజల్లో ఆయనంటే అపారమైన గౌరవ భావం ఉండే. బహమనీ సుల్తాన్ల చేతుల్లోంచి కొండపల్లి కోట ప్రతాపరుద్రదేవ గజపతి, అతడి నుండి కుతుబ్ షాహీ రాజవంశ స్థాపకుడు గోల్కొండ తొలి సుల్తాన్ కులీ కుతుబ్ ఆల్ ముల్క్ చేతుల్లో తిరిగి గజపతులకు, మళ్ళీ కృష్ణదేవరాయల చేతికి, మళ్ళీ గోల్కొండ సుల్తాన్లకు, ఇలా కొండపల్లి కేంద్రంగా యాభై ఏళ్ల పాటు కనీస నిరంతరం పోరులో నలిగిపోయింది బెజవాడ. ఆనాటి బెజవాడ ప్రజలు యుద్ధ జీవులుగా జీవించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
గజపతుల తర్వాత కొండపల్లి కోట సుల్తానుల వశం అయ్యాక రాజధాని కొండపల్లికి మారి బెజవాడ ప్రాభవం పోగొట్టుకుంది. పద్దెనిమిది డెబ్భై నాటికి కృష్ణా డిస్ట్రిక్ట్ మాన్యువల్లో ఆనాటి బెజవాడ జనాభా కేవలం తొమ్మిది వందలు మాత్రం. పద్దెనిమిది డెబ్భైకి బెజవాడ జనాభా తొమ్మిది వందలు వెయ్యికి లోపల. ఒకనాడు ఒక నాటి మాధవవర్మ రాజధాని నగరం కూడా అదే. ఎన్నో యుద్ధాన్ని చవి చూసినా తట్టుకొని నిలబడి, కానీ సుల్తాన్ల కాలంలో కొండపల్లి కోట ప్రాముఖ్యత పెరిగి బెజవాడ మరుగున పడిపోయి బ్రిటిషర్ల కాలానికి చిన్న గ్రామంగానే ఉండిపోయింది బెజవాడ. ఆనకట్ట నిర్మాణం జరిగాక రైల్వే జంక్షన్ ఏర్పడ్డాక ఈ నగరానికి మళ్ళీ మహర్దశ అందుకు. ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలన్నీ గజపతుల అధీనంలోనే ఉండి శ్రీమదాంధ్ర భూభాగమనే తారాహారంలో మెరిసే మధ్యమణి లాంటి బెజవాడ పురాన్ని ఆనాటి ప్రజల ఆహారపు అలవాట్లను పద్యాల్లో పేరయ్య కవి గారు వివరించారు. ఒరిస్సా గజపతులు పద్నాలుగు ఎనభై తొమ్మిది నుంచి పదిహేను అరవై మూడు దాకా ఏలుబడిలో ఉన్న ఆనాటి సాగర తీర ప్రజల ఆహార సంస్కృతిని ఈ పద్యాలు చాటుతున్నాయి. వ్యాసమంజరిలో వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కూడా ఈ పద్యాన్ని ఉదహరించారు. మహాకవి బమ్మెర పోతన గారి మనవడు కేసన్, ఈయనకి ప్రౌఢ సరస్వతి అనే బిరుదు. వారి అమ్మాయిని ఈ అజ్జరపు పేరయ్య కవి వివాహమాడాడు. బమ్మెర కేసన కవి మల్ల కవులకు బావ మరి. ఇవటూరి పెదరామనాథుడి శిష్యుడు పరమశైవుడు. అలనాటి బెజవాడ అందగాళ్లతో సుందరంగా సుభిక్షంగా ఉండేది అనటానికి ఈ పద్యం సాక్షి. కొత్త బియ్యము, కాయగూరలు. ఈ ప్రాంతాల్లో తెల్ల బియ్యం, కాయగూరలు బాగా దొరికేవి బెజవాడ. ప్రజలు సుష్టుగా భోంచేసేవారు. బియ్యం వ్యాపారం, కాయగూరల వ్యాపారం బాగా జరిగేది. అట్లాగే ఒబ్బట్లు అంటే ఆనాటి బెజవాడ వాడు ఇష్టంగా తినే పదార్థాలు ఒబ్బట్లు లేక బొబ్బట్లు కూడా ముఖ్యం. బందరు హల్వా, కాకినాడ కాజా ఇవాళ ఎలాగో ప్రసిద్ధము. ఆ రోజుల్లో బెజవాడ బొబ్బట్లకు ప్రసిద్ధి.
పల్లెల నుండి పాయసం, బూరెలు, గారెలు లాంటివి కొనుక్కొచ్చినట్టు శ్రీనాథుడే వ్రాయటాన్ని బట్టి మిఠాయి వ్యాపారం జరిగేది. స్వీటు షాపుల్లో రుచికరమైన స్వీట్లు అమ్మేవారు. సైదంపు బూరెలు, గోధుమ పిండితో బూరెలు చేసేవారు. బియ్యపిండి బూరెలు పైత్యం చేస్తాయి. గోధుమల్ని బాగానే వాడేవాళ్ళు ఆ కాలంలో. బెజవాడ అనగానే బొబ్బట్లు బూరెలు గుర్తుకొచ్చేటంతగా వాటి ప్రసిద్ధి ఉండేది అప్పుడు. అలాగే పంచదార తొలలు, పిల్లలు ఇష్టంగా చప్పరించే బిళ్ళలు పంచదార తొలలు, నిమ్మ తొలలు, పనస తొలలు మా చిన్నప్పుడు కూడా ఉండేవి. ఉన్న అచ్చులో అక్షర పాకం పోసి గట్టి పరుస్తా. వీటిని పంచదార తొనలు లేక తొలలు అంట. చింతలను కూడా శిలప్పలు కూడా అంటారు. వడలు నల్లం, అల్లం వేసిన వడలు, మసాలా వడలు అనుకోవచ్చు. బెజవాడు వస్తే దొరికేవి ఆ కాలం. మీగడల తీయని పెరుగు, మీగడ కట్టినటువంటి గడ్డ పెరుగు. సత్యనారాయణపురం రైల్వే స్టేషన్ దగ్గర వెళ్ళి అందరూ కూడా పాలు పెరుగు కొనుక్కొచ్చేవాళ్ళు మా చిన్నప్పుడు బాగా తెలుసు. అలాగే బెంద బెద బందర్లో ఈ సుల్తాన్ పేట అంట, అక్కడికి వచ్చి చల్ల సెంటర్ చల్ల రస్తా అంట, అక్కడ పాలు పెరుగు కొనేవారు. కమ్మ మీగడ కమ్మని సిరివాలు, సిరివాలంటే రసాల లేదా శిఖరి లాంటి పానీయం. శరము శఖరి అంటే పెరుగులో పచ్చకర్పూరం, కొద్దిగా పాలు, మిరియాల పొడి, పంచదార చేర్చి చిలికిన లస్సీ పైన వెన్నపూస పరచి ఇచ్చేవారు. ఉత్తర రాష్ట్రాల్లో అప్పుడు కూడా లస్సీకి మంచి ప్రసిద్ధి ఎక్కువ. ఈ పానీయాన్ని భీముడు కనిపెట్టాడని భావప్రకాశ అనే గ్రంథంలో ఉందట. బహుశా బెజవాడ ఆనాడు పానీయాలకి ప్రసిద్ధికై ఉండొచ్చని పూర్ణ ఊపా ఊహించారు.
నేను బాబాయ్.
ఇచ్చావా?